టన్నుల ఆకు దిగుబడిని ఇస్తుంది. ఇది చాకీ పురుగులకి పెద్ద పురుగులకి రెండింటికి సూట్ అవుతుంది. అంటే చిన్న పురుగులకి వేయచ్చు, పెద్ద పురుగులకి వేయచ్చు. ఆకు బాగా పెద్దగా ఉంటుంది, బోర్డ్ షేప్ లో ఉంటుంది, దిగుబడి ఎక్కువ ఇస్తుంది, వాతావరణ పరిస్థితులను తట్టుకుంటుంది. చిన్న పురుగులకు కావాల్సిన తేమ శాతం ఉంటుంది, పెద్ద పురుగులకి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి. కాబట్టి వి వన్ వంగడము రైతులందరూ సాగుబడి చేస్తున్నారు. దానిలో ఈ మధ్య మీకు ఏం చెప్పాను, వి వన్ వంగడంతో వేరుకుళ్ళు రోగం ఎక్కువ వస్తుంది. మనము ఆకు తగ్గిపోతే పట్టు పురుగుల్లో ఆకు తగ్గిపోతే పట్టు పురుగులకి ఆహారం మీరు అందించలేరు. ఆహారం అందించలేరు కాబట్టి దిగుబడి పట్టుగుళ్ళ దిగుబడి తగ్గిపోతుంది. కాబట్టి ప్రాచుర్యంగా దాంతో పాటు కొత్తగా వచ్చిన జీ ఫోర్ వంగడాన్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అవునా? జీ ఫోర్ వంగడం అనేది మీరు రైతుల దగ్గర నుంచి అభిప్రాయాలు వచ్చాయి. కొంతమంది రైతులు ఆకు తొందరగా వాడిపోతుందని, కొంతమంది అయితే చిన్న బాక్రాపేట మండలం, చిన్నగొట్టిగల్లు మండలంకి వెళ్తే వాళ్ళు దాన్ని వేస్తే బాగుందని, రకరకాలు, లేదా రెండు ఆకులు కలిపి వేసినప్పుడు పట్టు పురుగులు బాగున్నాయని అట్లా అభిప్రాయాలు తెలియజేశారు. కాబట్టి రైతులు ఏంటంటే ఏదైనా కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు మీరు తొందరగా చేయరు. నేను ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో నేత్రికలు అనే దాన్ని మేము పరిశీలనా క్షేత్రం ద్వారా ఓఎఫ్టి చేశాం. అది ఆ టెక్నాలజీ మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు అందరూ నేత్రికలే వాడుతున్నారా లేదా? చంద్రికలు అనేది లేదు. చంద్రికలు అనేది ఎవరి దగ్గర ఉందా? లేదు. అంటే ఆ టెక్నాలజీ రావటానికి ఎంత టైం పట్టింది? ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కాబట్టి రైతులు ఏదైనా కూడా ఈ కృషి విజ్ఞాన కేంద్రం అనేది రైతులకి కొత్త విత్తనం అయితేనేమి, కొత్తగా వచ్చిన టెక్నాలజీ అయితేనేమి, లేదంటే పురుగు మందులు అయితేనేమి, అవి శాస్త్రీయ సలహాలు ఇస్తుంది అంతే. నూతన సాంకేతిక పద్ధతుల్ని మీకు తెలియజేస్తుంది. అంతేగాని గవర్నమెంట్ లాగా మేము సబ్సిడీలు ఇవ్వటం కానీ, లేదంటే అందరికి ఊరంతా మేము పంచడం కానీ చేయటం సర జరగదనమాట.
పంచడం కానీ
ఉచితంగా అన్ని ఇవ్వటం. ఇది టెక్నాలజీ వైజ్ దత్తత గ్రామాలు తీసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి పరి పరిశీలన క్షేత్రాలు అయితే ఒక ఐదు నుంచి ఆరు మంది దగ్గర, ప్రదక్షిణ క్షేత్రాలంటే ఒక పది నుంచి ఇరవై మంది దగ్గర చేస్తూ ఉంటే ఆ రైతు ఫలితాలు చూస్తాడు. ఆ ఫలితాలు చూసిన తర్వాత పక్క రైతుకు చెప్తాడనే ఉద్దేశంతో ఈ ట్రయల్స్ చేస్తూ ఉన్నాం. అది ఇందాక మీరు అడిగిన దానికి సమాధానం. కాబట్టి రైతులందరికీ మా దగ్గర ఉండేవి అందరికీ ఒక్కొక్క గ్రామం దత్తత చేసుకున్నప్పుడు ఇవ్వటం జరుగుతుంది. ఈ మళ్ళీ కార్యక్రమాన్ని అందరు వచ్చారు కాబట్టి
వి వన్ కంటే వి వన్ కంటే జీ ఫోర్ ఇప్పుడు వేరుకుళ్ళు రోగం రావట్లేదు మేడం.
రా రాదు, అది మీకే తెలుస్తుంది తర్వాత. మీరే ఆకు కూడా పెద్దగా ఉందని చెప్తున్నారు కాబట్టి మీరు ఏంటంటే వి వన్ జీ ఫోర్ కలపండి. కలిపి ఆకును కలిపేశారంటే పెద్ద పురుగు దశలో గూడు కూడా బాగా కడుతుంది.
ప్రత్యక్షంగా చూసారు కదా, వి వన్ కంటే ఆకు పెద్దగా ఉంది. కానీ మీరు చెప్పినవి కూడా మేము చూస్తూ ఉంటాం. ఎందుకంటే మాయిశ్చర్ కంటెంట్, తేమ శాతము దానిలో తక్కువగా తొందరగా వాడిపోతుందంటే అయి ఉండొచ్చు, అది కూడా అయి ఉండొచ్చు. కానీ వేరుకుళ్ళను తట్టుకుంటుంది కాబట్టి మేము మొత్తం వి వన్ పెట్టకుండా కొద్దిగా ఒక ఇరవై సెంటో ముప్పై సెంటో జీ ఫోర్ వంగడాన్ని పెట్టుకుంటే మన వేరుకుళ్ళు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే రకంగా రెండింటిని వాడుకోండి అనే ఉద్దేశంతో దాన్ని మీకు ఇవ్వడం జరిగింది. ఆ, అట్లాగే ఈ న్యూట్రియంట్ కింద ఇచ్చాం కదా ఫోలియా స్ప్రే, పోషన్స్.